అస్వస్థతకు గురైన వంగవీటి రాధా ఆరోగ్యం కోసం వంగవీటి రాధా యూత్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు సుజిత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. నెల్లూరు మూలపేట ఇరుకల పరమేశ్వరి దేవాలయంలో నూట ఒకటి టెంకాయలు కొట్టారు. తమ ప్రియతమ నేత వంగవీటి రాధా త్వరితగతిన కోలుకోవాలని మొక్కుకున్నారు. కార్యక్రమంలో చిన్న సుబ్బయ్య, హనుమంతు, నెక్సన్ బాబు, రాజా చంద్ర, ఎస్కే ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ముక్సా సుజిత్, నెల్లూరు జిల్లా వంగవీటి రాధా యూత్ అధ్యక్షుడిని. మా దైవం, మా ప్రీతమ నాయకులు, విజయవాడ మాజీ ఎమ్మెల్యే శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారి ఆరోగ్యం బాగలేనందువలన ఈరోజు మన నెల మన నెల్లూరు జిల్లా గ్రామ గ్రామ దేవత ఇరగాలమ్మ ఇరగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు నూట ఒక్క టెంకాయలతో నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. అమ్మవారికి అమ్మవారికి అభిషేకము పూజలు జరిగించి ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయన రాష్ట్రానికి మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఆయన ఇంకా రాష్ట్ర ప్రజలకి మరిన్ని సేవలు చేయాలని, త్వరలో ఆయన మంత్రి పదవి పొందాలని కోరుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.